నమస్తే, welcome to dot news. పాపం ఆయన పరిస్థితి శత్రువులకు కూడా రాకూడదు. అధినేత చెప్పాడని పవన్ కోసం తన టికెట్ను త్యాగం చేసి అన్నీ తానే దగ్గరుండి మరి జనసేనాని గెలిపించాడు. పవన్ కూడా నా గెలుపు మీ చేతిలో పెట్టానని చెప్పి మరి పని చేయించుకున్నాడు. వర్మ మాట తప్పలేదు. పవన్ను భారీ మెజారిటీతో గెలిపించాడు. గెలిచిన తర్వాత జన సైనికులు ఇచ్చిన గిఫ్ట్తో వర్మకు మైండ్ బ్లాక్ అయింది. చంద్రబాబు ఇంకా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయలేదు. పవన్కు మంత్రి పదవి ఇవ్వలేదు. అప్పుడే కూటమిలో కారం నూరుతున్నారు, చిచ్చు పెడుతున్నారు. అపరిమితమైన పవర్ చేతికొస్తే జరగరానివన్నీ జరుగుతూ ఉంటాయి. గతంలో ycp కి ఇలాగే అపరిమితమైన అధికారం దక్కడంతో ఆ పార్టీ నాయకులు కొందరు ఇష్టానుసారంగా ప్రవర్తించారు. 5 ఏళ్లు తిరిగేసరికి భారీ మూల్యం చెల్లించుకున్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి కనీవిని ఎరుగని రీతిలో ప్రజాదరణ లభించింది. అంతవరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడే కూటమిలో కొట్లాట స్టార్ట్ అయింది. అది కూడా పిఠాపురం నుంచే స్టార్ట్ అయింది. ఇందుకు తాజా ఉదాహరణ పిఠాపురంలో tdp ఇన్ఛార్జ్ వర్మపై జనసేన దాడి జరగడమే. కూటమిలో భవిష్యత్ పరిణామాలు ఎలా ఉంటాయో వర్మపై దాడి జస్ట్ ట్రైలర్ మాత్రమే అని అభిప్రాయం వ్యక్తమవుతోంది. కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం వన్నెపూడిలో వర్మపై జనసేన కార్యకర్తలు దాడికి తెగబడ్డారు. ఈ దాడిలో ముగ్గురు tdp కార్యకర్తలు గాయపడడంతో పాటు ఆయన కారు ధ్వంసమైంది. దాడికి నిరసనగా వర్మ నేతృత్వంలో ఆందోళనకు దిగారంటే పరిస్థితి ఎంత తీవ్ర స్థాయికి చేరిందో అర్థం చేసుకోవచ్చు. ఇంకా అధికారికంగా బాధ్యతలు తీసుకోకనే ఇలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయంటే భవిష్యత్లో tdp జనసేన మధ్య వార్ ఎలా ఉంటుందో చెప్పకనే చెబుతోందన్న చర్చకు తెరలేచింది. గొల్లప్రోలు మండలం వన్నెపూడి గ్రామానికి తమకు తెలియకుండా ఎందుకొచ్చారని వర్మను ఆ గ్రామానికి చెందిన జనసేన నాయకులు, కార్యకర్తలు నిలదీయడం గమనార్హం. తమకు తెలియకుండా తమ గ్రామంలో ఇతర పార్టీల వారిని ఎందుకు కలుస్తున్నారు అని నిలదీయడంతో వర్మ షాక్ అయ్యారట.
పార్టీ నుంచి జనసేన పార్టీలోకి వెళ్ళిన కొత్త జనసేన, అధికారం కోసం వెళ్ళిన కొత్త జనసేన 2009 టీముని పాపం ఆ కుర్రోళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడతారు. ఈ టీం అంతా కూడా మా ఎంపీ మా ఉదయ్ శ్రీనివాస్ గారు పెంచి పోషిస్తున్నారు. ఇది మేము దగ్గర 8 నెలల నుంచి పడుతున్నాం వీళ్ళతో గొడవలు. ఇప్పుడు ఈవేళ కొత్త కాదు.
నీకు చెప్పాల్సిన పని లేదని వర్మ ఆగ్రహంగా చెప్పడంతో గొడవ స్టార్ట్ అయింది. తనను చంపేస్తారనే భయంతో వర్మ అక్కడి నుంచి కారులో పరారు కావాల్సిన దయనీయ స్థితి జనసేన వల్ల ఏర్పడింది. ఇదే విషయాన్ని వర్మ కూడా చెప్పారు. అల్లరి మూకలను జనసేన ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పెంచి పోషిస్తున్నారని ఆయన మండిపడ్డారు. జనసేన నేతలు తనను చంపడానికి ప్రయత్నిస్తున్నారని ఆయన ఆరోపించారు. 9 నెలలుగా ఉదయ్ తనను వేధిస్తున్నాడని, జనసేనకు పనిచేయడం తన కర్మ అన్నారంటే పరిస్థితి ఎక్కడి దాకా వచ్చిందో అర్థం చేసుకోవచ్చు.
ఇటుకలు, కూల్ డ్రింక్ బాటిల్స్, తర్వాత కర్రలు, కంకర రాళ్ళు తోటి దాడి చేశారు. ఆ ఊళ్ళో కార్యకర్తలు కూడా నాకు 150 మంది మరి వలయంగా ఉండడం వలన ఆ టైంకి పోలీసులు కూడా వచ్చారు. పోలీసులు కూడా వాళ్ళు బహుకరించారు. ఈ దాడి అంతా కూడా వాళ్ళ సమక్షంలో జరిగింది. చేసిన వ్యక్తులందరూ కూడా పోలీసులు దృష్టిలో ఉన్నారు. మా గ్రామ నాయకులు మట్టి కంప్లైంట్ వద్దంటున్నారు.
ఈ ఘటన చూస్తే రానున్న కాలంలో ఉభయ గోదావరి జిల్లాల్లో tdp జనసేన మధ్య ఎలాంటి సంబంధాలుంటాయో అర్థం చేసుకోవచ్చు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిచినా అంతా తానే చూసుకుంటానని గతంలో వర్మ ప్రకటించారు. అయితే పిఠాపురంలో నీ పెత్తనం ఏంటని మొదట్లోనే వర్మకు జనసేన అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేసింది. అందుకే తమకు తెలియకుండా పిఠాపురం నియోజకవర్గంలో ఎవరినీ కలవకూడదు, మాట్లాడకూడదని జనసేన వార్నింగ్ ఇచ్చింది. కాస్త ముందుకెళ్లి ఆ పార్టీ వర్మపై దాడికి తెగబడింది. అపారమైన అధికారాన్ని ఇస్తే ఎక్కడైనా ఇట్లుంటుంది మరి.
Please subscribe Dot News.